5 సంవత్సరాలు అయిందన్నా, 5 సంవత్సరాలు అయిందక్క వివేకానంద రెడ్డి గారిని అతి దారుణంగా కిరాతకంగా చంపినారు. అన్నా, ఇది మీ ఇంట్లో జరిగింటే మీరు సహిస్తారా అన్నా? మీరు సహిస్తారా అన్నా? అక్క మీరు సహిస్తారా? వివేకానంద రెడ్డి మన మనిషి, మన ఇంటిలో మనిషిలాగా ఉన్నారు. మరి ఎందుకు సహిస్తున్నామన్నా? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించే బాధ్యత మనది కదా. మన ఇంట్లో మనిషికి ఇట్లా ఇంత అన్యాయం జరిగితే ప్రశ్నించే బాధ్యత కదా. ప్రశ్నించేదానికి, అసలు ఆలోచించేదానికి ఏమన్నా మనం మనసులో ఉన్న మాట చెప్పడానికి భయపడుతున్నాం ఎందుకన్నా? ఇటు ఇంత దారుణమైన పరిస్థితి మనకు ఉండాల్సిన అవసరం ఉందా అన్నా? ఒక పక్కన మనకు వివేకానంద రెడ్డి గారిని దారుణంగా కిరాతకంగా గొడ్డలిపోటుతో నరహంతకులుగా చంపిన నిందితులున్నారు అవినాష్ రెడ్డి గారు. ఇంకొక పక్కన రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ ఉంది. మీరు ఆలోచించండి, మీరు ఎటువైపు, నిందితుల వైపా న్యాయం వైపా? కొంచెం ఆలోచించండి. మీరు నిందితుల వైపు ఉంటే ఏమైతుందో ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితిలో మీరు గమనిస్తే అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే క్యాన్వాస్ చేయడం లేదు, క్యాంపెయిన్ చేయడం లేదు, భయపడుతున్నారు. ఎక్కడ ఆయన పేరు చెప్తే మళ్ళీ మీరు ప్రశ్నిస్తారేమో అని భయపడుతున్నారు. మీరు ప్రశ్నించాలన్నా, మీరు ప్రశ్నించాలక్క, ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించాలి. సొంత భారతమ్మకి అవినాష్ రెడ్డి గారికి ఉన్న బంధుత్వం మనకందరికీ తెలిసిందే. భారతమ్మ కూడా ఆయనకు క్యాన్వాస్ చేయలేకుందన్న, ఆయన పేరు చెప్పలేకుంది. సొంత వాళ్ళే ఆయనకి ఓట్లు అడగడానికి భయపడుతున్నారు, ఎందుకంటే మనం ప్రశ్నిస్తామని భయము. అందుకే చెప్తున్నాను, మనం ప్రశ్నించాలి. మనం ప్రశ్నించే సమయం వచ్చింది. మనం ఓట్లేసే ముందు ఎవరికి వేస్తున్నామో అర్థం చేసుకొని ఓట్లేయాలి. మనకు అర్థం కావాలంటే మనం ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. మనమందరము ప్రశ్నించాలి. సొంత పార్టీ వాళ్ళే క్యాంపెయిన్ చేయలేరు, అంత దారుణమైన పరిస్థితి. మరి మనం ఎందుకు ఓటు వేయాలి? ఆలోచించండి. అవినాష్ రెడ్డి గారు ఒక్కసారన్నా ప్రెస్ మీట్కి వచ్చి ప్రశ్నల జవాబు చెప్పడానికి చేస్తున్నాడా? ఎలక్షన్ల ముందర అందరూ కెమెరా ముందరకు వచ్చి, మీడియా ముందరకు వచ్చి ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఎక్కడ మాట్లాడితే ఎవరు ఏమి ప్రశ్న అడిగితే ఏమి జవాబు చెప్పాలో అని భయపడి కూర్చొనున్నాడు. అంత అట్లా భయపడే మనిషికి ఎట్లా ఓటేస్తారన్న? ఒకవేళ మీ ఒకవేళ మళ్ళీ మీరు ఓటు వేసి గెలిపించుకుంటే మీరు ఈ రోజైతే గన వివేకానంద రెడ్డి గారు మీకు ప్రొద్దున 5:30 నుంచి ప్రొద్దున ఎప్పుడైనా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎప్పుడు మీతోనే ఉన్నాడు. ఎప్పుడు పోయినా ఎవరు పిలిచినా పలుకుతాడు, రాత్రులు పోయినా కానీ పలికే మనిషి. ఇప్పుడెక్కడన్నా అవినాషు ప్రొద్దునే కలవాలంటే 5:30కంతా క్యూలో నిలబడాలా, 7 గంటలకంతా ఆయన బయటకు వస్తే 3 ఉంటే కలుస్తాడు, లేకుంటే లే. ఆ తర్వాత ఎక్కడికి పోతాడో దేవుడెరుగు, ఏ కేసుల మీద ఏ కేసులు ఎట్లా తప్పించుకోవాలని అని ఆలోచిస్తుంటాడు, ఎంతమందికి ఎట్లా ముట్టించాలా డబ్బులు, ఎట్లా బయటపడాలా అని ఆలోచిస్తాడు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి. రేపు మళ్ళీ గెలిస్తే మీరు మళ్ళీ పోయి కలవాలంటే ఇంట్లో కూడా ఉండడేమో, జైల్లో ఉంటాడేమో, మరి ఎక్కడ కలుస్తారున్నా? వివేకానంద రెడ్డిది దారుణంగా హత్య జరగబడింది. ఈ హత్యకి శిక్ష పడితే జీవిత ఖైదీ. మరి జీవిత ఖైదీ అయితే కనుక మీరు ఎప్పుడు పోయి ఎక్కడ కలుస్తారన్న, మీ పనులు ఎక్కడ జరిపించుకుంటారు? ఆలోచించండి. ఒక పక్కన నిందితుడున్నాడు, ఇంకొక పక్కన న్యాయం ఉంది. మీ ఓటు అటు పక్కన? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన నిందితుడు వైపా, లేదా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ వైపా? షర్మిలమ్మ మీతో పాటు ఉండి మీ కష్ట సుఖాలతో ఉంటాను అని హామీ ఇస్తున్నారు. మరి మీరు ఎటువైపు?